నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. భారత హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారి మాటలను వక్రీకరించి వైరల్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఢిల్లీ పోలీసులు ఆరుగురు కాంగ్రెస్ నాయకులకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మతాలపైన కులాలపైన దిగజారుడు రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాయిరాం, ఈ సందర్భంగా హాజరైన మనూరు మండల్ అధ్యక్షులు కేశ్వరప్ప, ప్రధాన కార్యదర్శి సిహెచ్ అశోక్, సీనియర్ నాయకులు సంజు, పార్టీలు మరియు పార్టీ పెద్దలు అందరూ పాల్గొన్నారు.
బీజేపీని బద్నాం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. బీజేపీ దాన్ని ఈరోజు తీవ్రంగా ఖండిస్తుంది. అమిత్ షా గారు ఏం మాట్లాడారు? మతపరమైనటువంటి రిజర్వేషన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా దాన్ని తొలగిస్తామని మాట్లాడారు. దాన్ని ఈరోజు వక్రీకరించి బీజేపీ ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ను రాజ్యాంగాన్ని రద్దు చేస్తామనే ఒక దుష్ప్రచారాన్ని రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత ఎన్నికల్లో కూడా ఇదే ప్రయత్నం బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పేసి జనాల్ని నమ్మబలికించి ఓట్లు దండుకొని ఈరోజు అధికారంలోకి రాగలిగింది. కానీ బీజేపీ ఎప్పుడు కూడా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఓబీసీలు కానీ ఖచ్చితంగా వ్యతిరేకం కాదు. బీజేపీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. అది ఓరలేక ఈరోజు అందరూ కూడా ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూసి నరేంద్ర మోడీ గారి పాలన చూసి ఈరోజు అందరూ భారతీయ జనతా పార్టీకి దన్నుగా నిలుస్తూ భారతదేశం మొత్తం ఈరోజు బీజేపీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రాబోయే ఎన్ని పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పద్నాలుగు సీట్లు ఖచ్చితంగా కైవసం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ సైనికులు కార్యకర్తలు అందరూ కూడా ఖండించాల్సిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ అబద్ధపు కాంగ్రెస్ పార్టీ అబద్ధ పునాదుల మీదే ఈరోజు అధికారంలోకి రాగలిగింది. ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అందరినీ నమ్మబలికి మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఈరోజు ఆ ఆరు గ్యారంటీలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కావాలని ఈరోజు భారతీయ జనతా పార్టీపై దుష్ప్రచారం చేసి ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వ్యతిరేకించాల్సిందిగా కోరుతున్నాను.